ఈనాడు పత్రికలో హెడ్లైన్స్. ప్రగతి చాటేలా, భవిత చూపేలా. ప్రజాపాలన విజయోత్సవ తొలి సభకు అట్టహాసంగా ఏర్పాట్లు. నేడు వరంగల్కు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు. కాళోజీ కళాక్షేత్రం వివిధ అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు ఇందిరాశక్తి భవనాలకు శంకుస్థాపన. హన్మకొండలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో సిద్ధం చేస్తున్న సభా ప్రాంగణం. భూగర్భ డ్రైనేజీ వ్యవస్థకు నాలుగు వేల నూట డెబ్బై కోట్లు, మూడు విడతల్లో ఖర్చులకు ప్రణాళిక, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని రేవంత్ రెడ్డికి బహుకరిస్తున్న పూణే కాంగ్రెస్ నేతలు. కమిటీని పంపిస్తే కార్యాచరణ వివరిస్తాం. రాష్ట్రంలో హామీల అమలుపై కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి సవాల్. అవసరమైతే రవాణా ఖర్చులు భరిస్తానని ప్రతిపాదన. మూడో ప్రపంచ యుద్ధంలోకి వెళ్తున్నారా? దీర్ఘశ్రేణి క్షిపణుల వినియోగానికి ఉక్రెయిన్, అమెరికా అనుమతులపై ఆక్షేపణలు తప్పుపట్టిన ట్రంప్ జూనియర్. మా దేశంపై క్షిపణులు వస్తే ఆయా దేశాలకు తగిన విధంగా బదులిస్తాం రష్యా. ఉక్రెయిన్ సార్వభౌమత్వాన్ని కాపాడుతాం అమెరికా అధ్యక్షుడు. అమెరికా వర్సిటీలో మనోళ్ళ హవా. మూడు సార్లు కాదు రెండు సార్లే జేఈ అడ్వాన్స్ పై యూటర్న్. వేములవాడ క్షేత్ర అభివృద్ధికి నూట ఇరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లు. సగం ఆడే ఉన్నదిరా. నమస్తే, గుడ్ మార్నింగ్. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. మోదీ హైదరాబాద్కు రా, సంక్షేమం చూపిస్తా. దేశంలో రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్న మోదీ హామీ ఎట్టిపోయింది? ఏటా రెండు కోట్ల ఉద్యోగాల మాట ఏమైంది? రైతుల ఆదాయం రెట్టింపు చేయకపోగా వారికి వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలు తెచ్చిండు. చివరికి రైతుల ఆందోళనకు దిగొచ్చి వెనక్కి తగ్గిండు. నేను ఎంపీగా ఉన్నప్పుడు రెండు కోట్ల ఉద్యోగాలపై లోక్సభలో ప్రశ్నిస్తే కేవలం ఏడు పాయింట్ యాభై లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పిండ్రు. అంటే మోదీ పాలనలో ఒక్క శాతం ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం. లేదంటే మీ కమిటీనైనా పంపండి, వాళ్ళ విమాన ఖర్చులు నేనే భరిస్తా. తెలంగాణలో గ్యారంటీలను సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నాం. పదకొండేళ్ల మోదీ పాలనలో ఒక్క సక్సెస్ స్టోరీ కూడా లేదు. ముంబైని విద్రోహులకు అడ్డగా మార్చారు. మహారాష్ట్రలో రైతుల సూసైడ్పై మోదీ ఎందుకు మాట్లాడారని ఫైర్. సెక్రటేరియట్లో కూర్చోబెట్టి స్కీములపై వివరిస్తా సీఎం రేవంత్.
వరంగల్ అభివృద్ధికి నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసమే నాలుగు వేల నూట డెబ్బై కోట్లు. వరంగల్ రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కు ఆమోదం. మామునూరు ఎయిర్పోర్టు కోసం భూసేకరణ, టెక్స్టైల్ పార్కు ఏర్పాటుకు నూట అరవై కోట్లు. నేడు వరంగల్లో విజయోత్సవ సభ హాజరు కానున్న సీఎం రేవంత్. వరంగల్లో సీఎం సభ కోసం ఏర్పాట్లు. అమెరికాలో మన స్టూడెంట్లే ఎక్కువ. అమెరికాలో చదువుతున్న విదేశీ విద్యార్థుల్లో ఇండియన్స్ ఎక్కువగా ఉన్నారని తాజా రిపోర్ట్స్ వెల్లడించింది. ఈ ఏడాది మూడు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల రెండు మంది యుఎస్లో చదువుతున్నారని తెలిసింది. తర్వాతి స్థానంలో చైనా, సౌత్ కొరియాలు ఉన్నాయి. గుజరాత్లో ర్యాగింగ్కు మెడికల్ స్టూడెంట్ బలి. ర్యాగింగ్కు జూనియర్ మెడికల్ స్టూడెంట్ ఒకరు బలయ్యారు. సీనియర్లు కదలకుండా ఏకధాటిగా మూడు గంటలు కూర్చోబెట్టడంతో ఆపస్మారక స్థితిలోకి వెళ్లి చనిపోయాడు. గుజరాత్లోని దార్పూర్లో ఈ ఘటన జరిగింది. ప్రాణం తీసిన ఇన్స్టాగ్రామ్ ప్రేమ. ఇన్స్టాగ్రామ్ ప్రేమ ఓ మైనర్ ప్రాణాలు తీసింది. సోషల్ మీడియాలో పరిచయమైన బాలికను నమ్మించి పెళ్లి చేసుకున్న ఓ యువకుడు ఆమె తలను గోడకు బాది మెడకు చీరతో ఊరేసి చంపేశాడు. హైదరాబాద్లో ఈ ఘటన జరిగింది. నిరుడు కంటే వేగంగా వడ్ల కొనుగోలు. ఇప్పటి వరకు పదమూడు పాయింట్ పదమూడు లక్షల టన్నులు కొన్నాం. Civil supplier principal secretary D S Chauhan వెల్లడి. రైతులకు పదిహేను వందల అరవై కోట్ల చెల్లింపు. సన్నాలకు బోనస్ తొమ్మిది పాయింట్ ఇరవై ఒక్క కోట్లు ఇచ్చినాం. డిఫాల్టర్ల మిల్లర్లకు గింజ కూడా కేటాయించలే. మీరే ఇటలీకి గులాములు. సీఎం రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్. గాంధీ, పటేల్, మోదీ పుట్టిన గుజరాత్ గడ్డకు నేను గులాంనే. అక్రమాలపై ప్రశ్నిస్తే వ్యక్తిగతంగా బురద జల్లుతున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ లాగే కాంగ్రెస్ పాలన ఉందని విమర్శ. రెండు నుంచి మూడు గంటల్లోనే శ్రీవారి దర్శనం. శ్రీవారి ట్రస్టు ద్వారా అన్యమత ఉద్యోగుల బదిలీ. తిరుమలలో రాజకీయ కామెంట్లు చేస్తే కఠిన చర్యలు. టీటీడీ తొలి బోర్డు మీటింగ్లో కీలక నిర్ణయాలు. కలెక్టర్ అని తెలియక దాడి చేసిండ్రు. ఢిల్లీలో బీఆర్ఎస్ నేతలతో కలిసి మానవ హక్కుల మహిళా ఎస్టీ కమిషన్లకు ఫిర్యాదు. రాష్ట్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ప్యాకేజీగా మార్చేస్తుండు కేటీఆర్. ఢిల్లీలో లగచర్ల బాధితులతో కలిసి మీడియాతో కేటీఆర్. ఆ దాడిని సాకుగా చూపి పోలీసులు మాపై దౌర్జన్యం చేశారు. లగచర్ల నిందితుల కుటుంబ సభ్యులు.
మహారాష్ట్రలో రేపే పోలింగ్. ముగిసిన ఎన్నికల ప్రచారం, హోరాహోరీగా తలపడుతున్న పార్టీలు. హామీలు, ఆరోపణలు, తిట్లతో హోరెత్తించిన నేతలు. అరడజన్ ప్రధాన పార్టీలతో కలగూర గంపల పొలిటికల్ సీన్. ప్రజలకు పరీక్షల చీలిక పార్టీలు గుర్తులు. ఇరవైన జార్ఖండ్లో రెండో దశ పోలింగ్. దాడుల సంస్కృతి బీఆర్ఎస్దే. లగచర్ల రైతులపై సర్కార్ అరాచకంగా వ్యవహరిస్తున్నట్టు తప్పుడు ప్రచారం. అధికారులపై అమాయక ప్రజలను ఉసిగొల్పిండ్లు. జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్కు ఎంపీ బలరాం నాయక్, ఎస్టీ ఎమ్మెల్యేల వివరణ. గాంధీభవన్లో మీడియాతో మాట్లాడుతున్న కాంగ్రెస్ నేతలు. కాలుష్య కట్టడిలో జాప్యమెందుకు? ఏక్యూఐ మూడు వందలు దాటి పెరిగిపోతుంటే ఏం చేస్తున్నారని ప్రశ్న. ఏక్యూఐ నాలుగు వందల యాభై దిగువకు వచ్చిన నిబంధనలు సడలించొద్దని ఆదేశం. ఢిల్లీలో నాలుగు వందల ఎనభై నాలుగుకు చేరిన ఏక్యూఐ సివియర్ ప్లస్ కేటగిరీ ప్రకటన. ఆరెంజ్ అలర్ట్ జారీ. జీఆర్ఎస్సీ స్టేజ్ ఫోర్కు అమలు చేస్తున్నట్టు వెల్లడి. ఢిల్లీ సర్కార్ను నిలదీసిన సుప్రీంకోర్టు. గ్రూప్ త్రీకి యాభై పాయింట్ ఇరవై నాలుగు శాతం హాజరు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి నూట ఇరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. రేపు వేములవాడకు సీఎం. పత్రికలో హెడ్లైన్స్. అభివృద్ధిపై సర్కార్ ఫోకస్. గ్రేటర్ హైదరాబాద్ తరహాలో డెవలప్ చేసేలా ప్రణాళిక. వరంగల్ మాస్టర్ ప్లాన్కు గ్రీన్ సిగ్నల్. టెక్స్టైల్ పార్కుకు భూములు ఇచ్చిన రైతులకు ఎనిమిది వందల అరవై మూడు ఇందిరమ్మ ఇండ్లు. వేములవాడ ఆలయానికి నూట ఇరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్ల స్పెషల్ ఫండ్స్. వరంగల్ సిటీ డెవలప్మెంట్కు నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు మంజూరు. దమ్ముంటే కమిటీని పంపండి, తెలంగాణలో రుణమాఫీ చేసి చూపించాం. వచ్చేందుకు డబ్బులు లేకపోతే చెప్పండి, నేనే ప్రత్యేక విమానాన్ని సిద్ధం చేస్తా. ప్రధాని మోడీ, బీజేపీకి రేవంత్ రెడ్డి సవాల్. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో అభివాదం చేస్తున్న సీఎం తదితరులు. సోలార్ పైలట్ ప్రాజెక్టుగా నర్సాపూర్, భువనగిరి, వరంగల్ జిల్లాలోనూ ఆలయ భూముల పరిశీలన. మొదటి విడతలో రెండు వందల ముప్పై ఒక ఎకరాల్లో ప్లాంట్ల ఏర్పాటు. తొమ్మిది జిల్లాల్లో ఏడు వందల పంతొమ్మిది ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్స్ గుర్తింపు. ఒక్కో ప్లాంటుకు మూడు కోట్లు అవుతాయని అంచనా. త్వరలో విడుదల చే విడుదల కానున్న జీవో.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు పైలట్ ప్రాజెక్టుగా నర్సాపూర్ను ఎంపిక చేయనున్నట్టు తెలిసింది. దీంతో పాటు భువనగిరి, వరంగల్ జిల్లాలో సైతం ల్యాండ్స్ పరిశీలిస్తున్నట్టు సమాచారం. సోలార్ పవర్ ప్లాంట్ల ఏర్పాటుకు రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో ఉన్న దేవాలయానికి చెందిన ఏడు వందల పంతొమ్మిది పాయింట్ పన్నెండు ఎకరాల భూమిని ప్రభుత్వం ఇప్పటికే ప్రాథమికంగా గుర్తించింది. తొలి విడతలో రెండు వందల ముప్పై ఎకరాల్లో ప్లాంట్స్కు ఏర్పాటుకు చేసేందుకు సర్కారు కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. దీనికి సంబంధించిన జీవో త్వరలో విడుదల కానున్నట్టు సమాచారం. నేడు వరంగల్కు రేవంత్ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, కాళోజీ కళాక్షేత్రం భవనం ప్రారంభం. ముఖ్యమంత్రి పర్యటనపై జిల్లా వాసుల్లో ఆసక్తి. సీఎం రేవంత్ రెడ్డి నేడు వరంగల్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా కాళోజీ కళాక్షేత్ర భవనాన్ని ప్రారంభించనున్నారు. అనంతరం ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. బియ్యమా బంగారమా, కిలో రైస్ పదిహేను వేలు. ప్రపంచంలో అత్యంత ఖరీదు సంచలనం సృష్టిస్తున్న వరి వంగడాలు. రాహుల్, రేవంత్ అరాచకాలను ఆపండి. ఆయన అల్లుని కోసం జరుగుతున్న భూదందాపై విచారణ జరిపించండి. లగచర్ల మణిపూర్ తరహాలో అరాచకాలు, గిరిజనులపై కాంగ్రెస్ సర్కార్ దమనకాండ. రైతుల భూములను అక్రమంగా గుంజుకుంటున్నారు. ఇవ్వకుంటే అక్రమ కేసులు, లైంగిక వేధింపులు. మణిపూర్ గురించి మాట్లాడే రాహుల్కు ఇవి కనిపించడం లేదా? రాష్ట్రాన్ని ఫ్యామిలీ ప్యాకేజీగా మారుస్తున్న ముఖ్యమంత్రి. ఢిల్లీలో కేటీఆర్. పోలీసులు ఇప్పటికే అరెస్టు చేస్తున్నారు. సత్యవతి రాథోడ్. మా ప్రాణాలు పోయినా ఫార్మాకు భూములు ఇవ్వం. మహిళా మానవ హక్కుల కమిషన్, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్లకు లగచర్ల బాధితుల మహిళల ఫిర్యాదు. లగచర్ల సురేష్ ఎక్కడ? వారం రోజులుగా దొరకని ఆచూకీ. వివిధ రాష్ట్రాల్లో పోలీసులు గాలింపు. పోలీసులకు ఛాలెంజ్గా మారిన ఇష్యూ. ఆయన్ను పట్టుకుంటే కీలక విషయాలు వెలుగులోకి. లగచర్లలో ఫార్మా పేరిట భూదందా. బలవంతంగా భూములు తీసుకోవద్దు. ఇష్టారాజ్యంగా వచ్చి దాడులు చేయడం మంచి పద్ధతి కాదు. మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించి అక్రమ అరెస్టులు చేయడం సరికాదు. కొందరు రైతులు భయంతో గ్రామాలను వదిలి వెళ్లిపోయారు. పది రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలి. సీఎస్, డీజీపీని ఆదేశిస్తాం. జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడు జాటోత్ హుస్సేన్ నాయక్ రోడ్డుబండ తండా, లగచర్ల గ్రామాల్లో పర్యటన. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర. అధికారం కోల్పోవడంతో రైతులను రెచ్చగొడుతున్న బీఆర్ఎస్. కాంగ్రెస్ ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యేలు మురళీ నాయక్, రామచంద్ర నాయక్. లగచర్ల ఘటనపై ఎస్సీ కమిషన్ సభ్యుడు హుస్సేన్ నాయక్ ఫిర్యాదు. వచ్చే నెల ఆరు ఢిల్లీ మార్చ్. అన్నదాతల సమస్య పరిష్కారం కోసం ప్రకటించిన రైతు సంఘాలు. శంభు సరిహద్దు నుంచే విడతల వారీగా ఢిల్లీకి వెళ్తా. కేఎంఎం నేత సర్వర్ సింగ్ పంతేర్.
కలెక్టర్పై దాడి చేసింది కేటీఆర్ అనుచరులే. రైతుల ముసుగులో అటాక్ చేయడం హేయం. మూసీ పునర్జీవం వద్దని కేసీఆర్ అంటే ఆపేస్తాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫైర్. లగచర్ల ఘటనపై స్కెచ్ కాంగ్రెస్దే. మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. ఓట్లేసిన వాళ్ళకన్నా ఫార్మానే ముద్దా. డీకే అరుణ. పరిగి డీఎస్పీపై బదిలీ వేటు. లగచర్ల ఘటనపై సర్కార్ చర్యలు. డీజీపీ ఆఫీస్కు Karunasagar Reddy attach. Sangayapalli panchayat secretary suspense. ఉత్తర్వులు జారీ చేసిన కలెక్టర్ ప్రతీక్ జైన్. లగచర్ల ఇన్సిడెంట్స్లో కీలక పాత్ర ఉన్నట్లు నిర్ధారణ. తెలంగాణలో ఏఐసిటి ఆర్కిటెక్చర్ మార్వెల్గా రూపొందిస్తాం. క్వాంటమ్ కంప్యూటరింగ్కు సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ రాష్ట్రం. దేశం దృష్టిని ఆకర్షిస్తున్న స్టేట్కు సిలికాన్ వ్యాలీని తీసుకొస్తాం. కృత్రిమ మేధాను వినియోగించే సంస్థలకు ప్రోత్సాహం. అంతర్జాతీయ సదస్సులో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు. నేను భారతీయులకు గులాం, మీలా నకిలీ గాంధీ కుటుంబానికి కాదు. కాంగ్రెస్ అంటేనే అబద్ధాల పార్టీ. ఆ పార్టీ నేతలు ఇటలీకి గులాంలు. ఢిల్లీకి ట్యాక్సులు కడుతున్నాం, కడుతూ సీఎం ఏడాది పాలించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఉక్రెయిన్కు అమెరికా పవర్స్. రష్యాపై దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించేందుకు పర్మిషన్. ఆయుధాల వినియోగంపై ఆంక్షల ఎత్తివేత. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి ఇదే తొలిసారి. నింగిలోకి ఇస్రో జీశాట్. స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ నైన్ ద్వారా ప్రయోగం. పద్నాలుగేళ్ల పాటు కమ్యూనికేషన్ సేవలు. శ్రీలంక ప్రధానిగా హరిణి అమరసూర్య రెండోసారి నియామకం. విదేశాంగ మంత్రిగా విజిత హెరాత్ ప్రకటించిన అధ్యక్షుడు దిశనాయకే. శ్రీలంక ప్రధానిగా హరిణి అమరసూర్య నియమితులయ్యారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆ దేశ అధ్యక్షుడు దిశనాయకే నేతృత్వంలో వామపక్షాల కూటమి నూట యాభై తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. ఈ క్రమంలో పీఎంగా హరిణికి అవకాశం ఇవ్వగా విదేశాంగ మంత్రిగా సీనియర్ నేత విజిత హేరాత్కు దిశనాయకే ఛాన్స్ ఇచ్చారు. వ్యవసాయ మంత్రిత్వ శాఖ జేవీపీ నేత కేడి లలకంఠ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తుండగా రక్షణ, ఆర్థిక శాఖ వంటి కీలక పోర్ట్ఫోలియోకు దిశనాయక వద్ద ఉన్నట్లు తెలుస్తున్నది. B R S social media incharge Konatham Dilip arrest. సీఎంను అవమానపరుస్తూ పోస్టులు, రాజకీయంగా విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని కేసు. ఎక్స్లో పలు అకౌంట్ల నుంచి పోస్టింగులు వెనుక కొనతం పాత్ర. అధికారులతో నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన పోలీసులు. సుదీర్ఘ వాదనలు విని రిమాండ్ను తిరస్కరించిన న్యాయస్థానం.
మూడు వందల కోట్ల భూమి కబ్జా, ఎఫ్ఎల్టీలో బఫర్ జోన్లో త్రిపుర కట్టడాలు. మూడు చెరువుల్లో పాగా వేసి విల్లాలుగా నిర్మాణాలు. వీటితో పాటు పక్కనున్న ప్రభుత్వ భూమి సైతం అన్యక్రాంతం. ల్యాండ్ మార్క్ ఫైవ్ పేరిట పదిహేను ఎకరాల హాంపట్.